ప్లీజ్ ఆపుర్రి ఇంకా. సార్, నెంబర్ గదే కానీ మీరెవరో చెప్పుర్రి.
అది కాదు, బిఫోర్ది ప్లీజ్ ఆపండి ఉంది కదా.
ఆపుండ్రి.
ఆపండి అన్న.
ఆపుండ్రి అన్న.
సార్ ఆపండి అన్న.
ప్లీజ్ ఆపండ్రి అన్న.
అన్న డ్రా అంటారా అన్నది ముందు ఆపండ్రా అన్న అంటే బాగోదమ్మా. ప్లీజ్ ఆపండి అన్న.
ప్లీజ్ ఆపండి అన్న.
రైట్.
ప్లీజ్ ఆపేయ్ అన్న. ఇవన్నీ ప్లీజ్ ఇవన్నీ ఆపేసేయ్ అన్న. ప్లీజ్ ఇవన్నీ ఆపేయాలన్నా. నెంబర్ గదే కానీ మీరెవలో చెప్పుర్రి.
రేపు అని చెప్పి అన్నారు. ఒకసారి మీరు
సార్.
అదే కరెక్టే కరెక్టే.
ఇబ్బంది అవుతుంది.
సార్, నెంబర్ గదే కానీ ప్లీజ్ మీరు ఎవరు చెప్పండి.
మీరెవలో చెప్పుర్రి.
వన్ మోర్ అని ఇందాకడిది.
సార్.
ఇందాకడిది వన్ మోర్. ప్లీజ్ ఇవన్నీ ఆపేయండి అన్న, అది ఉంది కదా.
ప్లీజ్ ఇవన్నీ ఆపేయండి అన్న. ప్లీజ్ ఒక వన్ మోర్ సార్. ఓకే అండి. ప్లీజ్ ఇవన్నీ ఆపేయండి అన్న. సార్, నెంబర్ గదే కానీ మీరెవరో చెప్పుల్లన్నా. అన్న వచ్చింది మళ్ళీ.